టీమిండియా స్టార్ ప్లేయర్స్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీని త్వరలోనే బీసీసీఐ పెద్దలు కలవబోతున్నారట.
Taste Daily. Taste the Daily.
ఈ సమావేశంలో head coach Gautam Gambhir, chief selector Ajit Agarkar కూడా ఉండనున్నారట. అయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టీ20 మరియు టెస్టు ఫార్మాట్కు వీడ్కోలు పలికిన తర్వాత స్పెషల్గా జరుగుతున్న సమావేశం కావడంతో ఈ సమావేశంపై అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ 2027 వన్డే వరల్డ్ కప్లో ఖచ్చితంగా ఆడతారని స్వయంగా వాళ్లే చెప్పుకొచ్చారు. వరల్డ్ కప్ వరకు కొనసాగాలంటే దేశవాళీ టోర్నీలో ఆడటం, ఫిట్నెస్ మరియు ఫామ్ను కాపాడుకోవాలి. కాబట్టి ఇలాంటి విషయాల గురించి బీసీసీఐ ప్రధానంగా చర్చించనున్నట్లుగా తెలుస్తోంది. అంతర్జాతీయ క్రికెట్లో ఎక్కువ మ్యాచ్లు ఆడరు కాబట్టి మ్యాచ్ ప్రాక్టీస్ కోసం విజయ్ హజారే ట్రోఫీలో పాల్గొనాలని కూడా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీకు బీసీసీఐ సలహా ఇచ్చే అవకాశం ఉందని కూడా అంటున్నారు క్రికెట్ విశ్లేషకులు. అయితే ఈ సమావేశంలో కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా ఉండబోతున్నారని తెలుస్తోంది.
Taste Daily. Taste the Daily.
2027 one day world cup టీంకు సంబంధించి తీసుకునే నిర్ణయాలు, ప్లేయర్స్ సెలెక్షన్ ఇలా పలు అంశాలపై చర్చలు జరిగే అవకాశం ఉంది.